జ్యోతి క్షేత్రం కాపాడుకునే బాధ్యత అందరిది. విశ్వ హిందూ పరిషత్. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా కులమత భేదాలు లేకుండా దశాబ్దాల తరబడి ప్రతిరోజు వేల మందికి అన్నప్రసాద వితరణ చేస్తూ ఆకలి తీరుస్తున్న అవధూత శ్రీ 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 కాశీనాయన జ్యోతి క్షేత్రం యొక్క అనుమతుల విషయంలో గత కొన్ని సంవత్సరాలుగా కాశీనాయన భక్తులకు అటవీశాఖ అధికారులకు మధ్య నెలకొన్న గందరగోళ పరిస్థితి అందరికీ తెలిసిందే. విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు బుగ్గన చంద్రమౌళీశ్వర్ రెడ్డి ఒక ప్రకటనలో మాట్లాడుతూ మార్చి ఏడవ తారీఖున జ్యోతిక్షేత్రంలో ప్రభుత్వ నిధులతో నిర్మాణం చేసిన శౌచాలయాన్ని అటవీశాఖ అధికారులు కూల్చివేయడం జరిగిందని, ఈ సందర్భంలో నెలకొన్న ఆందోళనకర పరిస్థితులకు క్షమాపణ కోరుతూ గౌరవ మానవ వనరుల అభివృద్ధి శాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారు ఆ నిర్మాణాలను సొంత నిధులతో పునర్నిర్మిస్తామని ట్విట్టర్ ద్వారా పంచుకోవడాన్ని విశ్వ హిందూ పరిషత్ స్వాగతిస్తుందని అన్నారు. కేంద్ర అటవీ శాఖ మాత్యులైన శ్రీ భూపేంద్ర యాదవ్ గారిని కలిసి జ్యోతిక్షేత్రం యొక్క విశిష్టతను వారి ముందుంచగా వారు సానుకూలంగా స్పందించి ఐదు హెక్టార్ల భూమిని జ్యోతి క్షేత్రానికి కేటాయిస్తూ సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇస్తామని తెలిపారు. ఈ సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎర్రం విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ కేంద్ర మంత్రి వర్యులతో జ్యోతిక్షేత్ర ప్రతినిధి బృందం కలవడానికి విశేష కృషి చేసినటువంటి భాజపా రాష్ట్ర అధ్యక్షులు దగ్గుబాటి పురంధేశ్వరి గారికి, జమ్మలమడుగు శాసనసభ్యులు ఆదినారాయణ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. జ్యోతిక్షేత్ర ప్రతినిధి బృందంలో బజరంగ్ దళ్ రాష్ట్ర కన్వీనర్ పోలేపల్లి సందీప్ గారు, బద్వేల్ తెదేపా ఇన్ఛార్జ్ రితీష్ రెడ్డి గారు, శశిభూషణ్ రెడ్డి గారు, సింగారెడ్డి రామచంద్రారెడ్డి గారు, కడప పార్లమెంట్ కన్వీనర్ బొమ్మన సుబ్బారాయుడు గారు, ఉమాకాంతరెడ్డి గారు, మద్దూరు నాగరాజు గారు, బూసిరెడ్డి నాగేశ్వరరెడ్డి గారు తదితరులు పాల్గొన్నారు.
అన్న మాట్లాడండి.
జై శ్రీరామ్. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో శ్రీ శ్రీ కాశిరెడ్డి నాయన క్షేత్రం యొక్క జ్యోతి క్షేత్రం యొక్క స్థల విషయంలో తీసుకున్నటువంటి చొరవ గురించి మీడియా ముందుకు వచ్చి కొన్ని విషయాలు ప్రస్తావన చేయడం కోసం ఇక్కడ రావడం జరిగింది. జ్యోతి జ్యోతి క్షేత్రం యొక్క సొంత స్థలం కోసం అటవీ శాఖతో గత కొన్ని సంవత్సరాల నుంచి జ్యోతిక్షేత్రం యొక్క సభ్యులు అటవీ శాఖ జరిగిన సంఘర్షణను విముక్తి చేస్తూ స్వామి విరజానంద స్వామి ఆధ్వర్యంలో బీజేపీ కేంద్ర జిల్లా అధ్య బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలైనటువంటి పురంధేశ్వరి యొక్క అధ్యక్షతన కేంద్ర మంత్రివర్యులైనటువంటి భూపేష్ యాదవ్ గారిని కలవడం, ఆయన సానుకూలంగా స్పందించడం, ఐదు హెక్టార్ల భూమిని జ్యోతి క్షేత్రానికి కల్పిస్తాను అనే హామీ ఇవ్వడం, ఇవన్నీ మంచి శుభపరిణామంగా విశ్వ హిందూ పరిషత్ భావిస్తూ ఉంది. ఇది విశ్వ హిందూ పరిషత్ యొక్క విజయంగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి కూడా ఈ స్థలం గురించి అనేక రాజకీయ పార్టీలు కూడా ఈ యొక్క స్థలం గురించి పోరాటం చేసినా కూడా ఎందుకో వాళ్ళకి విజయం దక్కలేదు. కానీ ఒక విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో స్వామీజీ మరియు కే రాష్ట్ర అధ్యక్షురాలైనటువంటి పురంధేశ్వరి యొక్క చొరవతో ఈరోజు మేము విజయం సాధించగలిగినాం. ఎలాంటి విజయం సాధించగలిగినామంటే రాబోయే రోజుల్లో క్షేత్రంలో ఎలాంటి వివాదం కలగకుండా, ఎలాంటి ఇబ్బంది కలగకుండా భూమిని కేటాయించడం కోసం మంత్రివర్యులు సానుకూలంగా స్పందించినాడు. స్థలానికి స్థలం ఇవ్వండి, మేము ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామనే ఒక సంకేతం ఇవ్వడంతో కూడా చాలా ఆనందదాయకంగా అనిపిస్తూ ఉంది. కాబట్టి అక్కడ అక్కడ ఉన్నటువంటి క్షేత్రాన్ని యొక్క దివ్యమైనటువంటి కాశీనాయన యొక్క మందిరాన్ని నిర్మాణం చేసి అనేక మందికి ఉచిత భోజనం కలిగిస్తున్నటువంటి కాశీనాయన యొక్క భక్తులకు అందరికీ మనోభావాలు దెబ్బతినకుండా విశ్వ హిందూ పరిషత్ ఈరోజు కాపాడింది. ఈ విషయాన్ని యావత్ హిందూ సమాజం కూడా గమనించవలసిందిగా విశ్వ హిందూ పరిషత్ కోరుతా ఉంది. రాబోయే రోజుల్లో ఎలాంటి దేవాలయాలకు ఎలాంటి విపత్తు కలిగినా కూడా విశ్వ హిందూ పరిషత్ ముందుండి పనిచేస్తుందని ఈరోజు మేము సభాముఖంగా కూడా మేము తెలియజేయడం జరుగుతూ ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ క్షేత్రం యొక్క పూర్తి పనిని స్వామి యొక్క విజయ విజయానంద స్వామి యొక్క ఆధ్వర్యంలో మళ్ళీ కూడా నెక్స్ట్ కార్యాచరణ కూడా మేము ప్రకటిస్తామని కూడా మేము తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
గత మూడు నాలుగు రోజుల నుంచి పవిత్ర పుణ్యక్షేత్రమైన శ్రీ జ్యోతి క్షేత్రంలో కాశిరెడ్డి నాయన గారు ఎక్కడైతే పరమపదించారో అక్కడ ఈ అక్రమ కట్టడాలంటూ కొన్ని నిర్మాణాలు పడగొట్టడం అటవీశాఖ ఆధ్వర్యంలో ఇదంతా మన హిందూ సమాజాన్ని చాలా కలిసివేసింది. వారి పేరుతో దాదాపు నంద్యాల జిల్లా, కడప జిల్లా, ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రాంతాల్లో లక్షలాది మందికి నిత్య అన్నదానాలు జరుగుతున్న ఏదైనా ఉందో అది కాశిరెడ్డి నాయన గారి ఆశ్రమం ద్వారా పేదలకు నిత్య అన్నదానాలు జరుగుతున్నాయి. కానీ ఎక్కడైతే వారు సజీవ సమాధి చెందారో వారి క్షేత్రంలో ఈ అక్రమ కట్టడాలంటూ కొన్ని అటవీ శాఖ ఆధ్వర్యంలో నిర్మాణాలు పడగొట్టడం హిందూ సమాజం చాలా బాధ చెందింది, కలత చెందింది. గతంలో రెండుసార్లు ఈ విధంగా జరిగినాయి. అప్పుడు ప్రభుత్వంతో మాట్లాడినప్పుడు కొన్ని దిద్దుబాటు సర్దుబాటు చర్యలు చేపట్టారు. మళ్ళీ ఈసారి మూడోసారి జరగడంలో ఇది హిందూ సమాజం కానీ లేకపోతే విశ్వ హిందూ పరిషత్ దీన్ని సీరియస్గా తీసుకొని ఈ అంశాన్ని మళ్ళీ పునరావృతం కాకుండా హిందూ సమాజం బాధపడే రోజులు మళ్ళీ ఒకసారి రాకూడదనే ఉద్దేశంతో మనం స్వామి విజయానంద స్వామి గారు ప్రత్యేకంగా విశ్వ హిందూ పరిషత్తు మార్గదర్శకంలో స్వామి గారి నేతృత్వంలో దీనిపై మనం స్పందించడం జరిగింది. హిందూ సమాజ మనోభావాలు గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. అలాగే నారా లోకేష్ గారు దీనిపై స్పందిస్తూ ట్విట్టర్లో ఈ భూములు అటవీ భూములు చెందినవైనా ఈ విధంగా పడగొట్టడం కరెక్ట్ కాదు. హిందూ సమాజ మనోభావాలు మేము గుర్తిస్తున్నాము. వెంటనే మా సొంత ఖర్చులతో కానీ వీటి మళ్ళీ నిర్మాణాలు జరిపిస్తాము అని మాట్లాడడం హిందూ సమాజం స్వాగతించింది. అలాగే విశ్వ హిందూ పరిషత్ కూడా స్వాగతించింది. దీంట్లో భాగంగా ప్రతిసారి ఈ విధమైన సమస్యలు లేకుండా వీటి శాశ్వత నిర్ శాశ్వతమైన పరిష్కారం కోసం విశ్వ హిందూ పరిషత్ మార్గదర్శక మండలి సభ్యులైన శ్రీ విరజానంద స్వామి గారి నేతృత్వంలో, వారి ఆధ్వర్యంలో మనం ఢిల్లీకి వెళ్ళి అక్కడ దీనికి సంబంధించిన పెద్దలు భూపేంద్ర యాదవ్ గారిని కలిసి ఈ సమస్య శాశ్వత పరిష్కారానికై మనం విశ్వ హిందూ పరిషత్ హిందూ సంఘాలు కోరగా వారు సానుకూలంగా స్పందించి మనకు శాశ్వతంగా ఒక ఐదు ఎకరాల స్థలాన్ని కేటాయించడం జరిగింది. ఐదు హెక్టార్ల స్థలాన్ని కేటాయించడం జరిగింది. రాబోయే కాలంలో ఈ ఐదు హెక్టార్లలో ఏదైతే అభివృద్ధి చెందిందో అభివృద్ధి చేసుకోవాలన్నా వీటి పరిధిలో చేసుకొని జ్యోతి క్షేత్రాన్ని మరింత ఆదర్శవంతంగా, మరింత పవిత్ర స్థలంగా, మరింత పుణ్యస్థలంగా తీర్చుకుదిద్దుకోవడానికి హిందూ సమాజానికి అవకాశం దక్కినట్టయింది. ఈ ఘన విజయంలో మనకు ప్రధాన పాత్రగా విశ్వ హిందూ పరిషత్ సంస్థ బాగా పనిచేసింది. స్వామి విరజానంద గారు ఈ కార్యక్రమంలో తన భుజాలపై వేసుకొని ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని హిందూ సమాజం సద్వినియోగం చేసుకుందని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్. భారత్.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.